లేఖన భాగాలు తెరిచి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ప్రైసలాడో. దేవుని వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, మనం క్రీస్తులో ఇంతకుముందు లేకపోతే గనక పాపము, రోత, భయంకరమైన పాపిష్టి జీవితంలో మనం జీవించే వాళ్ళము. కానీ యేసు ప్రభులు వారు ఈ భూమి మీదకి రావడం వల్ల మన పాత జీవితము, మనం ఏదైతే బాధపడుతున్నామో వాటన్నిటి జీవితం కూడా గతించిపోయినది. గడిచిపోయిన రోజుని, గడిచిపోయిన సంవత్సరాన్ని, గడిచిపోయిన దినాల్ని నీవేమీ చేయలేవో. అప్పుడు ఇలా నేను చేశానండి, ఇప్పుడు ఇలా అయిపోయాను, అప్పుడు అలా మాట్లాడుకుని ఉండాల్సింది, ఇలా నేను చేయకుండా ఉండాల్సిందని చెప్పేసి నువ్వు అనుకున్నా సరే ఏ ఉపయోగం లేదు. ఈ సంవత్సరంలో మనం నేర్చుకుందాం ఏంటంటే, గడిచిన కాలాన్ని ఏమీ చేయలేవు, గడిచిన రోజుల్ని మనం ఏమీ చేయలేము, గడిచిపోయిన కొన్ని పనులను కూడా మనం ఏమీ మాట్లాడలేము. కానీ నూతనమైన జీవితం కోసం మనం అడుగు పెడదాము. నూతనమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తానని మాట్లాడుతూ ఉంటా నీ పాత జీవితాన్ని, నీ భయంకరమైన జీవితాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటా ఉంటావో? ఇదిగో నీ మధ్య నేను నూతన క్రియ చేయుచున్నానని దేవుడు మాట్లాడుతూ ఉంటా, ఇదిగో అన్నీ కూడా కొత్తగా మార్చబడతాయని మాట్లాడుతూ ఉంటుంటే ఎందుకు మీ పాత జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటారో? ఈ క్షణం నుంచి మీరు చేస్తున్న వ్యాపారాల్లో, మీరు చేస్తున్న పనుల్లో, మీరు చేస్తున్న జాబుల్లో, మీరు చేస్తున్న అనేకమైన విషయాల్లో దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడన్న విశ్వాసంతో మీరు అడుగు పెట్టే వారిగా ఉండండి. స్వస్థత లేని బిడ్డలకు దేవుడు స్వస్థత అనుగ్రహిస్తాడో. విడుదల లేక అనేకమైన బంధకాలతో, అనేకమైన బానిస సంఖ్యలతో బంధింపబడుతున్న బిడ్డలారా, దేవుడే విడుదల కలుగు చేస్తాడు. ఎందుకంటే క్రీస్తులో ఉంటున్న వారిని అనేక సమస్యల నుంచి దేవుడు విడుదల కలుగు చేశాడు. పాపపు స్త్రీ పట్ల దేవుడు కృప చూపించలేదా? బీదల పట్ల దేవుడు తన కృపను దయచేయలేదా? తప్పిపోయిన కుమారుడు పట్ల తండ్రి ఏ విధంగా అయితే కృప చూపించాడో, సుంకరి పట్ల, ఎందుకు పనికిరాక ప్రార్థన చేస్తున్న సుంకరి పట్ల, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను దేవా, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుందని చెప్పేసి దావీదు భక్తుడు అడుగుతూ ఉంటంటే, సుంకరి కనీసం నీ వైపు చూచుటికైనా సరే దేవా, యోగ్యత లేని నన్ను ఒక్కసారి నీ కృపతో నన్ను నడిపించు అంటే, దొంగల పట్ల దేవుడు కృప చూపించలేదా? పౌలు పట్ల దేవుడు కృప చూపించలేదా? మోషే పట్ల దేవుడు చూపిన కృప మోషే నాయకుడిగా మార్చబడలేదా? దావీదు పట్ల దేవుడు చూపిన కృప రాజుగా నడిపించబడలేదా? రూతు దీన స్థితిలో, దారిద్ర్యమైన పరిస్థితిలో ఉంటే రూతు ధనవంతురాలైంది, ఉన్నతమైన స్థితిలోకి నడిపించబడింది. ఎస్తేరు ఏమీ లేని దానిగా ఉంది, కానీ ఎస్తేరు రాణిగా మార్చబడలేదా? యోసేపు పట్ల దేవుడు చూపిన కృప ప్రధానమంత్రిగా నడిపించలేదా? వాక్యం వింటున్న బిడ్డలారా, మీ పాత జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే ఏమీ చేయలేరో. దేవుడు నూతనమైన క్రియలతో నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడో. నీ దుఃఖాన్ని నాట్యముగా మార్చేది ఆయనే కదా. నీ దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చి ఆదరించేది ఆయనే కదా. నీ వేదనకు ప్రతిగా ఆశీర్వాదాన్ని ఇచ్చేది. నీ భర్త ఇలా ఉన్నాడని, నీ భార్య ఇలా ఉందని, అయ్యో ఈ కోడలు చూస్తే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందని, అల్లుడు గారు ఏంటో ఇలా తయారవుతున్నారని చెప్పేసి బాధపడుతూ ఉంటున్నావు కదా. నీవేమి దిగులు పడాల్సిన అవసరం లేదో. నీ కుటుంబం పట్ల నా దేవుడు చేయాలనుకున్న ఆలోచన మీరు ప్రార్థన చేస్తూ వేడుకుంటున్న సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధిపతి అయిన దేవుడై ఉన్నాడో. ఆయనే నీ కుటుంబాన్ని చూస్తున్నాడో, నీ బిహేవియర్ని చూస్తున్నాడో, నీ ప్రార్థనను చూస్తున్నాడో, నీ ప్రవర్తనను చూస్తున్నాడో, నీ ఆలోచనను చూస్తూ ఉంటున్నప్పుడు మరి నీ నీతి క్రియలు ఎలా కనిపిస్తున్నాయో జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు సమస్యలతో నువ్వు ఇంకా కృంగిపోతున్నావు అని బాధపడితే ఎట్లా? కుటుంబంలో వేదనగా నేను ఉంటున్నానండి, అనారోగ్య సమస్యలతో నేను ఉంటున్నాను, అక్కమ్మ సమస్యలండి, ఉద్యోగ సమస్యలు, తిండి లేక గడిచిన కాలమంతా కూడా కలవరపడుతూనే ఉన్నావు కదా, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఉద్యోగాలు లేక తిండి లేక అనేకమైన బాధలను, అనేకమైన శ్రమలు మీరు అనుభవించారో, అనుకున్నది జరగట్లేదు పాస్టర్ గారు అని అనేక మంది ఫోన్ చేస్తూ ఉంటున్నారు. నాన్న, మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్పగలను, క్రీస్తులో గనక మనం ఉంటే, క్రీస్తుని మన హృదయంలోకి ఆహ్వానిస్తే మన స్థితిని మార్చగలిగింది ఆయనే, మన పరిస్థితిని మార్చగలిగింది ఆయనే. నువ్వు ఎలాంటి వేదనకరమైన పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి దీనమైన పరిస్థితిలో ఉన్నా సరే నా దేవుడు కృప చూపించి నడిపిస్తానని మాట్లాడుతున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వైపు మన హస్తాలు చాచి ప్రార్థన చేద్దాము. దేవా, నాకు కృప దయచేయవా, అయ్యా నాకు ఆశీర్వాదాన్ని దయచేయవా. ఈ దీన స్థితిలో ఉన్న, దారిద్ర్యమైన పరిస్థితిలో ఉన్న మనుషులెవ్వరూ కూడా మనకు సహాయాన్ని చేయలేరు. కానీ జీవము కలిగిన దేవుడు వదిలిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ప్రతి పరిస్థితిని కూడా గమనిస్తూ ఉంటున్నప్పుడు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే దేవుడు తప్పకుండా మీతో మాట్లాడతాడు. నీ ఆర్థిక ఇబ్బంది తొలగిపోద్దు నాన్న, వివాహాలు లేవని నా బిడ్డలు పాడైపోతున్నారని దిగులు పడతా ఉంటున్నారేమో, యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నా సరే, ఉన్నతమైన స్థితిలో నడిపిస్తానని మాట్లాడుతున్నా సరే, అనేక మంది రోగులను బాగు చేశాడండి. మగవారికి మాటను దయచేయలేదా? గుడ్డి వారికి చూపునివ్వలేదా? కుష్టి రోగులను బాగు చేయలేదా? దెయ్యములను వెళ్ళగొట్టలేదా? అనేకమైన అద్భుతాలు, ఆశీర్వాద కార్యాలు అప్పుడు చేశాడో, ఇప్పుడు కూడా చేస్తాడు ఆయన. మరి క్రీస్తును దేనికోసం వెంబడిస్తున్నారు? అసలు మీరు ప్రార్థన చేస్తున్నారా? దేవుడు చూస్తున్నాడు. నాకేమో ప్రార్థన చేస్తున్నాము అని చెప్తా ఉంటున్నారు. మరి దేవుని దృష్టిలో ఎలా ఉన్నారు? ఈ సంవత్సరం నుంచైనా ప్రార్థన చేసే సంవత్సరంగా మార్చబడదామో. మీ పక్కన వారి గురించి మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు నాకు తెలియచేయండి, నేను వాటి గురించి ప్రార్థన చేస్తాను. అలాగే మీ వీధి గురించి, మీ గ్రామం గురించి, మీరుంటున్న ప్రాంతం గురించి, విదేశాల్లో ఉంటున్న బిడ్డలు, మీ చుట్టుపక్కల పరిస్థితుల గురించి మీరు ప్రార్థన చేయండి. ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా సరే ప్రార్థననే ఆయుధాన్ని ఈ సంవత్సరంలో మనం చేత పట్టుకుని ఉందాము. దేవుని కృప, దేవుని రాజ్యమునకు చేరేంత వరకు ప్రార్థననే ఆయుధాన్ని వదిలిపెట్టకుండా, సాతాను కబంధ హస్తాలతో మన కుటుంబాలు నింపబడకుండా, నడిపించబడకుండా యేసు నామములో దేవుడి విడుదల కలుగు చేస్తాడని ప్రార్థనా పూర్వకంగా దాన్ని మనం జయించే వారిగా ఉందాం. ఎందుకంటే మనం పోరాడుతున్నది శరీర సంబంధులైన వ్యక్తులతో కాదో, దురాత్మ శక్తులతో పోరాడుతూ ఉంటున్నాము. మీ ఆత్మీయమైన జీవితంలో మిమ్మల్ని ఏ విధంగా అయినా పడేయాలని, అది సినిమాలు కానీ, సీరియల్ కానీ, వ్యర్థమైన పోర్నోగ్రఫీ కానీ, డబ్బు ఆశ చూపించి, పేరు ప్రతిష్టల ఆశ చూపించి అనేక రకాలుగా మిమ్మల్ని తీసుకెళ్ళిపోతూ బందీలుగా చేసేస్తూ ఉంటుందేమో.
ఆత్మీయమైన స్థితిలో మీరు వృద్ధిలోకి రండి, సమృద్ధి కలిగిన జీవితంలోకి మీరు రండి. వాటన్నిటిని ఇది ఎందుకో పనికిరానిది, ఇది వాటిని పెంటతో ఎంచి వాటి కోసము కాకుండా ఇహలోక సుఖ భోగములు నేను అనుభవించటం కంటే నా దేవునితో నేనుండుట ఏ శ్రేష్టమన్న మోషే మాటను బట్టి ఈరోజు మనం కూడా అలాగే నడుచుకుందాము. ఈ లోకంలో దేనికోసము కూడా మీరు ఆశపడబాకండి. నా దేవునితో ఉంటే గనక మీరు నూతనమైన సృష్టిగా మార్చబడతారు. మీకున్న సమస్యలు పోతాయి, మీకున్న ఆర్థిక ఇబ్బందులు, మీ కుటుంబ సమస్యలు, మీ అనారోగ్య సమస్యలు, ఏ చీకటి శక్తులైతే పిల్లల్ని ఏదైతే దురాత్మ శక్తులతో బందీలుగా అయిపోతున్నారని చెప్పేసి బాధపడతా ఉంటున్నావో, లేదు నాన్న, నీ హృదయమును ఆయనకి సమర్పించు. నీ స్థితిని మార్చగలిగేది ఆయనే, నీ పరిస్థితిని మార్చగలిగేది ఆయనే. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను లేవనెత్తగలిగి నడిపించగలిగిన దేవాది దేవుని వైపు నీ హస్తాన్ని చాచి ప్రార్థన చేద్దామా? ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తూ ప్రార్థన చేద్దాం, కన్నీటితో ప్రార్థన చేద్దాం. మనకున్న ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి ఇరుకును కూడా దేవుడే పూర్తి విడుదల కలుగు చేస్తాడు. ఉదయకాలము 6 గంటలకు లైవ్ కార్యక్రమం వస్తుంది. ప్రతిరోజు రాత్రికాలం 9 గంటలకు కుటుంబ ప్రార్థన వస్తుంది. తప్పకుండా మాతో పాటు కలిసి ఏకీభవించి ప్రార్థన చేయండి. అంతము వరకు నమ్మకంగా ఉంటూ పరలోక రాజ్యము చేర్చబడే కుటుంబాలుగా మనమందరూ కూడా మార్చబడదాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆయిల్స్ తీసుకోండి, వాటర్ తీసుకోండి, నాతో పాటు కలిసి ఏకీభవించి స్వస్థత ప్రార్థనలో ప్రార్థన చేద్దాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ ఘనమైన కృప కలిగిన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రములు నాయన. ఈ విధంగా ఆత్మీయ కుటుంబాలుగా చేరి మేమంతా కూడా ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనములు దేవా. యేసు నామములోనే ఏ కార్యములైనా జరుగుతాయి నాయన. మీ నామము ఉన్నతమైనది, మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రములు నాయన. ఈ సంవత్సరాంతం వరకు నీ కృప, నీ మహదైశ్వర్యముతో మమ్మల్ని మీరు నడిపించండి. అనేకమైన ఆత్మీయమైన కుటుంబాలు వారి ప్రార్థన అవసరాలు తెలియచేస్తూ ఉండగా ఈ ప్రతి ఒక్క కుటుంబం గురించి నాయన మీ పాదాల చెంత ఉంచుతున్నాము తండ్రి. వారి ప్రార్థన అవసరతలు ఎరిగిన దేవా, వారు ఏ సమస్యతో అయితే, ఏ ఇరుకుతో అయితే, ఏ వేదనతో అయితే, ఏ బాధతో అయితే ఉంటున్నారు ప్రభువా, వారందరూ మొరపెట్టుకుంటూ ఉండగా వారికి తగిన ప్రత్యుత్తరమును మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని. ఏ వేదన, ఏ సమస్యలో మా దేశంలో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలు, కువైట్, ఖతర్, బహ్రెయిన్, అరబ్ కంట్రీస్లో ఉంటున్న అనేక మంది దేశాల్లో ఉంటున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. వాక్యాన్ని వింటున్నారు ప్రభువా, అనేక బాధలను అనుభవిస్తున్న మా ఆత్మీయమైన కుటుంబాలన్నింటినీ కూడా మీ చేతికి అప్పగించుకుంటున్నాము. వైద్యులకు, పోలీసులకు, విద్యుత్ కార్మికులకు, ప్రభుత్వాలకు మంచి జ్ఞానమును మీరు దయచేయండి నాయన. అప్పుడు సమస్యలతో ఉంటున్నారు విడుదల దయచేయండి. యేసు నామములో ఈ క్షణమే రిలాక్సేషన్ బిడ్డలకి మీరు దయచేయండి ప్రభువా. అనారోగ్యాలతో ఉంటున్నప్పుడు స్వస్థత కలుగు చేసేది మీరే అని మాట్లాడుతూ ఉంటున్నారు. విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉండగా నమ్మితే దేవుని యొక్క గొప్ప సూచక్రియలు మేము చూస్తామని మాట్లాడుతున్నారు దేవా. నీ బిడ్డలు నమ్మికతో ప్రార్థన చేస్తూ ఉండగా బలమైన కార్యములను బిడ్డల పట్ల మీరు జరిగించి స్థిరపరిచి దీవించి ఆశీర్వదించండి తండ్రి. భర్తలు తాగుడికి బానిసైపోయారని ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు ప్రభువా. వ్యభిచారానికి కుటుంబాలు ఎన్నో దిగజారిపోతున్నాయని దిగులు పడుతూ ఉంటున్నారు తండ్రి. పాపానికి బానిసైపోయారు. ప్రతి దురాత్మ శక్తులను కూడా యేసు నామములో విడుదల మీరు కలుగు చేయండి నాయన. కోర్టు సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ, జాబులు కానీ, గర్భఫల విషయంలో కానీ, చదువులో జ్ఞానమైన విషయాల్లో కూడా ప్రభువా ప్రతి ఒక్క విషయంలో బిడ్డలకి గొప్ప విడుదల, గొప్ప ఆశీర్వాదమును, నెమ్మదిని, సమాధానాన్ని బిడ్డలందరి కుటుంబాల్లో మీరు అనుగ్రహించి స్థిరపరిచి దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మందిర నిర్మాణాల విషయంలో నీ సేవకుడిగా పరిచర్య చేస్తున్న ఈ మినిస్ట్రీ అంతటినీ కూడా మేము ఎన్ని కుటుంబాల గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో ప్రార్థన గోపురంలో ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నిటిని కూడా ఉంచి అందరం కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా మా ఆత్మీయమైన కుటుంబాలన్నిటిని కూడా మీరు దీవించి స్థిరపరిచి ఆశీర్వదించి అంతము వరకు నమ్మకంగా ఉండడానికి నీ కాపుదల బిడ్డలకి మాకును నీ కృప మీరు అందించి స్థిరపరచమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము ఆత్మీయమైన బిడ్డలకు మాకును సర్వదా ఈ కుటుంబాలన్నిటికీ తోడై ఉండి నడిపించి స్థిరపరిచి బలాభివృద్ధిని దయచేయబడును గాక, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామంలో అపవాది క్రియలకు అనంత నాశనములు కలుగును గాక, ఆమెన్. మీ అందరికీ ప్రభు పేరిట మా ప్రత్యేకమైన వందనాలు. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. వాటి విషయమై ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాం. మీ స్నేహితులకి, బంధువులకి ఈ వాక్యాన్ని షేర్ చేయండి.